అందరికీ నమస్కారం. పెన్షన్స్పై కీలక అప్డేట్ అనేది మనకి వచ్చింది. అయితే మే నెల మరియు జూన్ నెలకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే పింఛన్కి సంబంధించి చూసుకున్నట్లయితే మే జూన్ నెలకు సంబంధించిన అభ్యర్థులకి మనకి ఈ యొక్క ముఖ్యమైన సూచనలు అనేది ఇచ్చారు. అయితే ఈ యొక్క పెన్షన్దారులకి బ్యాంక్ అకౌంట్కి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది జమ చేస్తారు. కొంతమందికి డోర్ టు డోర్ అనేది ఇంటికి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అయితే దాదాపు 75% మందికి బ్యాంక్ అకౌంట్లోకి అనేది బదిలీ అనేది చేస్తారని మనకి ముఖ్య సమాచారం అనేది అందింది. అయితే మిగిలిన 25% మందికి డోర్ టు డోర్ అనేది పెన్షన్ పంపిణీ అనేది ప్రక్రియ అనేది జరుగుతుంది. ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది జరుగుతుందో వాళ్ళకి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ పంపిణీ అనేది ఎలా చేస్తారంటే ఎవరికైనా ఆధార్ లింక్ కానీ బ్యాంక్ అకౌంట్ అనేది సరిగ్గా లేని వారికైతే ఈ యొక్క అమౌంట్ అనేది ఫెయిల్ అవుతుంది కాబట్టి వాళ్ళకి డోర్ టు డోర్ అనేది ఇస్తారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క సమాచారం ముందే పెన్షన్దారులకు అనేది ఇప్పటికే అంది ఉంటుంది. నెక్స్ట్ ఎవరికైనా అందకపోతే ఈ యొక్క విషయాన్ని మీరు గ్రహించండి. అయితే బ్యాంక్ ఖాతాకి జమ అవుతుంది. అయితే జమ అయితే మరియు రిజెక్ట్ ఏదైనా అయినట్లయితే మీకు డోర్ టు అంటే మీ ఇంటికి వచ్చి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి టెన్షన్ అనేది మీరు పడాల్సిన అవసరం లేదు. అయితే ఈ యొక్క దీన్ని చూసుకున్నట్లయితే పెన్షన్కి సంబంధించింది ఎవరైనా ఈ యొక్క డిజబిలిటీ వారైతే దానికి సంబంధించిన వైకల్యం కలిగిన వారికి కూడా ఇంటికి అనేది ఇస్తారు. ఒకవేళ వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో లేకపోయినా సరే ఈ యొక్క పెన్షన్ అనేది ఇంటికి అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఆధార్ లింక్ అనేది కంపల్సరిగా ఉన్న వాళ్ళకి కూడా ఈ యొక్క అమౌంట్ అనేది అకౌంట్లోకి అనేది క్రెడిట్ అవుతుంది. అయితే ప్రస్తుతం మనకు పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన ఈ లిస్ట్ అనేది రెడీ చేశారు. వాళ్ళకి అమౌంట్ అనేది నేరుగా మనకి అకౌంట్లోకి అనేది బ్యాంక్ ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. అందులో మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి రెండు లిస్టులు అనేవి ఆల్రెడీ రెడీ చేశారు. అందులో 75% అంటే 75% మందికి బ్యాంక్ అకౌంట్లకి వేయడం అనేది జరుగుతూ ఉంది. మిగిలిన వారికి డోర్ టు డోర్ అనేది పంపిణీ అనేది ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది చేస్తారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని విషయాలు అనేది మీరు గ్రహించండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంచుకోండి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉంచుకోవాలంటే మీ యొక్క అకౌంట్ అనేది రన్ అనేది అవ్వాలి. రన్ అంటే మీరు ఒక సంవత్సరంలో కానీ ఒక 6 నెలల్లో కానీ 2 సంవత్సరాల లోపు మీ యొక్క అకౌంట్లోకి ఒక 100 రూపీస్ అంటే ఒక 100 200 వేయడం కానీ లేకపోతే విత్డ్రా చేయడం కానీ జరగాలి. అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటుంది. నెక్స్ట్ మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అనేది ఖచ్చితంగా జరిగి ఉండాలి. ఆధార్ లింక్ కలిగితే మీకు ఇప్పుడు వీళ్ళు అమౌంట్ అనేది, ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది డైరెక్ట్ మీ అకౌంట్లోకి అనేది పడుతూ ఉంది. ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా ఆధార్ లింక్ అనేది ఉండాలి. ఆధార్ లింక్ అనేది మీరు ఇప్పటికే చేసుకునే ఉంటారు. కొంతమందికి ఇంకా ఎక్కడో మిగిలితే మిగిలాలి, కానీ అకౌంట్లోకి డబ్బుల కోసం మీరు మీ గ్రామాల్లో సిఎస్సి సెంటర్స్ లేదా మినీ బ్యాంక్ సెంటర్స్ అనేవి విలేజెస్లో ఉన్నాయి. అక్కడ నుంచి కూడా మీరు అమౌంట్ అనేది తీసుకోవచ్చు. ఇప్పటికే ఈ డబ్బుల కోసం బయట ఎండల్లో వడదెబ్బకు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ యొక్క విలేజీల్లోకి మాత్రమే ఈ యొక్క అమౌంట్ని తీసుకోండి. బ్యాంక్స్ వెళ్ళడానికి మరియు ఎక్కువ దూరం ప్రయాసపడినట్లయితే ఈ యొక్క పెన్షన్ కోసం ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంది. కాబట్టి మినీ సెంటర్స్ మరియు ఆధార్ నుంచి కూడా అమౌంట్ అనేది మనకి విలేజెస్లో చిన్న మినీ బ్యాంక్స్ అనేవి ఉన్నాయి.
ఇక్కడ మన కలర్స్లో మనకి బ్లూ కలర్ అనేది చూపిస్తుంది 200 అబవ్ వోల్టేజ్ ఉంటే. నెక్స్ట్ 200 కంటే బిలో ఉంటే పింక్ కలర్ అనేది చూపిస్తుంది.
సిఎస్సి సెంటర్స్లో కూడా ఈ యొక్క అమౌంట్ అనేది మీకు విత్డ్రా చేసుకునే అవకాశం అనేది ఉంది.
హై వోల్టేజ్ అనేది లేదా లో వోల్టేజ్ కట్ ఉంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో చూపించడం జరుగుతుంది.
అది గ్రహించండి. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉండాలి. నెక్స్ట్ యాక్టివ్లో లేకపోతే అమౌంట్ అనేది రిటర్న్ అవుతుంది. వాళ్ళు మీకు ఇంటికి వచ్చే అమౌంట్ అనేది 1 or 2 డేస్లోకి మీకు పంపిణీ జరుగుతుంది. ఇది మనకి DBT ద్వారా అంటే పూర్తిగా మీకు అకౌంట్లోకి అనేది అమౌంట్ అనేది వస్తుంది. అయితే మనకి ఈ మే 1వ తేదీ ఉదయం నుంచి 12 11 గంటల లోపు మనకి ఈ యొక్క నగదు అనేది పంపిస్తారు. దీనికి మిగతా వారికైతే ఎవరికైనా ఈ యొక్క అమౌంట్ పడిన వాళ్ళకైతే ఇంటికి వచ్చి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఇస్తారు. ఇది మనకి సమాచారము సంబంధించింది. ఇంకెటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.